ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మహాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామి నీ పాదాల సాక్షిగా మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఈ మకర రాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవలేసి చూద్దాం. ఈ మకర రాశి వారికి పేరు మీద ఒకసారి గవలేసి చూద్దామండి. మకర రాశి వారికి రెండు బొల్తా పడ్డాయండి, రెండు మూడు చిత్తా పడ్డాయి, మూడు చిత్త పడ్డాయండి, రెండు బోల్తా పడ్డాయి, రెండు బోల్తా పడ్డాయి, మూడు చిత్తా పడ్డాయి. కానీ అదృష్టం రేఖ బలం రేఖ బాగుంది. ఈ మకర రాశి వారు ఒకరికి బుద్ధి చెప్తారు, బురదలు పడతారు. ఒకరికి సహాయపడతారు, మీకెవరు సహాయపడరు. మీరు ఒకరికి హెల్ప్ చేస్తారు, మీకెవరు హెల్ప్ చేయరు. ఒకరికి మీరు పది రూపాయలు ఇస్తారు, తొందర తిరిగి రాదు. డబ్బుకు మీరు బాగానే కట్టి పెడతారు, కానీ ఇప్పారంటే మొత్తం సున్నా. ఒకరికి మంచి మాట చెప్తారు, చెడు మాట మీకు వస్తుంది. కానీ మీకు కులపొల్లది మీకు సహకారం లేదు, కానీ బయట వాళ్ళ సహకారం మంచిగా ఉంది. కానీ ధనరేఖ లక్ష్యరేఖ మంచిగా ఉంది. కానీ మేము మదిలా ఇల్లు జాగా కొనాలి, సాధించాలి, ఒక కట్టాలన్నట్టు మీ కోరిక ఉంది. అది అవుతుందా లేదన్నట్టు మీ కోరిక ఉంది, కానీ అది తప్పకుండా అవుతుందండి. ఆలోదృష్టంలో రేకాటం కూడా బాగుంది. ఏదైనా శంకుస్థాపన పెట్టాలి, ఏదైనా ఇల్లుకి మొదలు పెట్టాలనుకుంటా, కానీ ఒక వాస్తవం చూసుకోండి. వాస్తవం అంటే అదృష్టం రేఖ మంచిగా తూర్పుకి ఎక్కడ పెట్టాలి, తలుపు ఎక్కడ నుంచి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ లేదనేది ఒక వాస్తవం చూసుకోండి. చూసుకొని తూర్పుకి పెట్టండి, మంచి గడియ ఉంది. ఇక అనుకున్న పనుల్లో కూడా బాగా జరుగుతుంది. మీ మీ చేతితోనే ఒకరికి మీరు పది రూపాయలు ఇస్తారు, కానీ వాళ్ళు బాగుపడతారు, మీరు నష్టపోతారు. అదృష్టం రేకాటం కూడా బాగుంది. కానీ ద ధనగీత లక్ష్మీరేఖ కూడా బాగుంది. మీ కళ్యాణం చిన్న వయసులోనే జరగాలి. కులపొల్లది సహకారం లేదు, కానీ బయటలో సహకారం వస్తుంది. పెళ్ళి వద్దొద్దు రమ్మగుడంటే మొద్దు మీద కట్టినట్టే జరిగింది. కానీ భార్యాభర్తల్లో కూడా మంచిగుంది, ఏం తొందర పడవద్దు, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది. కానీ ఉరుకులాడితే ఏది కాదు. కానీ అష్టమ దరిద్రం, అష్టమ లోకులు, ఏమంటే నరకన్ను, లోకుల కన్ను, ఎడుపు చాలా ఉన్నారు. కానీ ఎవరు ఏడ్చిన వాళ్ళ నాలుకల మన్నేసుకుని వాళ్ళే పోతారు, కానీ మీకేం కాదండి. ఈ రాశి వారికి అదృష్టం రేకాటంలో కానీ, ధనగీతలో కానీ, శేష పనుల్లో కానీ, అరకత్ బరకత్తులో కానీ ఈ చేతుల సంపాదించుతారు, ఈ చేతులు పోతూనే ఉంటాయి. ఆ భగవంతుడు ఇస్తూనే ఉంటాడు, ఇక్కడి నుంచి పోతూనే ఉంటాయి, మీకేం కాదండి. కానీ మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు. మేము అనుకున్న పనులు మీకు బాగా జరుగుతున్నాయి. మేము అనుకున్న పనుల్లో కూడా మంచిగా ఉంది. కానీ ఏదైనా కొత్త పని, కొత్త వ్యవహారాలు నిదానంతో చేయండి. మీ కడుపు బిడ్డల వల్ల సంతోషంగా మంచిగా ఉందండి. ఇక రాబోయే దినాల్లో కూడా మీకు మంచిగా జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి పడితే మార్చి ఒకటో నుంచి పడితే పదిహేను తారీఖు వరకు శుభంగా మంచి గడియలు ఉన్నాయండి.
ఇన్ని రోజులు మీరు చాలా చికాకులు తిప్పలు మస్తు పడ్డారండి. ఈ రెండు వేల నాలుగు నుంచి చాలా దెబ్బతిన్నారు. ఇప్పుడన్నా ఈ మూడు నెలలన్నా మంచిగా ఉంటుందా లేదా అనుకుంటున్నారు. ఇప్పుడు మంచిగా ఉంటుందండి. మార్చి ఒకటో తారీఖు నుంచి పడితే పదిహేను తారీఖు వరకు శుభంగా మంచిగా ఉండండి. జై శ్రీరామ్.